Where you I will
hi అండి అందరికీ. అందరూ ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు? ఈరోజైతే నేను కొబ్బరి పచ్చడి చేస్తున్నానండి. ఇది మామూలుగా రైస్లో వేసుకునే కొబ్బరి పచ్చడి అనమాట. చట్నీ కాదు, మామూలుగా మనం టిఫిన్స్లో చేస్తాం కదా, అలా ఏమీ కాదనమాట. మామూలుగా ఇంట్లో రైస్లో వేసుకునే కొబ్బరి చట్నీ ఇది. చాలా బాగుంటుందండి. ఈ విధంగా సింపుల్గా చేసేసుకోవచ్చు. కొంచెం ఆయిల్ వేసుకోవాలండి. బాండి పెట్టేసుకొని కొంచెం ఆయిల్ వేసేసుకొని, ఎక్కువ ఆయిల్ ఏమీ యూజ్ చేయాల్సిన అవసరం లేదనమాట. ఒక 2 స్పూన్లు పచ్చిశనగపప్పు, అలాగే ఒక స్పూను మినప్పప్పు, అలాగే ఒక స్పూన్ జీలకర్ర కూడా యాడ్ చేసుకోవాలి. ఇవన్నీ వేయడం వల్ల కొంచెం టేస్ట్ చాలా బాగా వస్తుందన్నమాట. ఇవన్నీ చక్కగా బ్రౌన్ కలర్ వచ్చేదాకా ఫ్రై చేసేసుకోవాలండి. బాగా మాడిపోనివ్వకుండా సగం వరకు ఫ్రై అయ్యేదాకా ఫ్రై చేసుకొని ఎండుమిరగాయలు వేసుకోవాలి. ఆ తర్వాత అంటే ఎండుమిరగాయలతో అయినా చేయొచ్చు, లేదంటే పచ్చిమిరగాయలతో కూడా చేసుకోవచ్చు అనమాట. ఈరోజైతే ఎండుమిరగాయలతో చేస్తున్నాను నేను. ఒక 10 ఎండుమిరగాయలు అయితే తీసుకున్నానండి. అందులోనే కొంచెం కరివేపాకు. ఇవన్నీ నల్లగా అవ్వకుండా ఫ్రై చేసేసుకోవాలి. ఎక్కువ నల్లగా అయ్యాయంటే కొబ్బరి పచ్చడి కూడా నల్లగా వస్తుందన్నమాట. అందుకని ఎక్కువ ఫ్రై చేయకుండా చక్కగా ఫ్రై అయ్యేదాకా చేయాలన్నమాట. నల్లగా అవ్వనివ్వకూడదు. ఆ తర్వాత ఇందులో కప్పు కొబ్బరి ముక్కలు అనమాట. అంటే ఒక హాఫ్ కాయలో ఒక హాఫ్ తీసుకున్నాను నేను. ఒక బౌల్ వచ్చాయి అవి ముక్కలు. చక్కగా క్లీన్ చేసేసాను, ఇందులోనే యాడ్ చేసేసాను అనమాట. ఇందులోనే కొంచెం చింతపండు కూడా యాడ్ చేసేసుకోవాలి. ఒక నిమ్మకాయ అంత చింతపండు అయితే సరిపోతుందండి. అంటే ఆల్రెడీ మా ఉడకబెట్టిన చింతపండు ఉందన్నమాట. ఉడకబెట్టిన చింతపండే కాబట్టి ఇలా వేసేస్తున్నాను. ఒక నిమ్మకాయ అంత చింతపండు మామూలుగా కూడా వేసేసుకోవచ్చు. ఇదంతా ఇంకా మిక్సీ పట్టేసుకోవడమే. ఇదంతా ఒక మిక్సీ జార్లో వేసేద్దామండి. చిన్న మిక్సీ జార్లో వేస్తే చక్కగా మెత్తగా వస్తుందన్నమాట కొబ్బరి పచ్చడి. చిన్న మిక్సీ జార్లో వేసేసుకొని ఇందులో కొంచెం ఉప్పు యాడ్ చేసుకోవాలి.
రుచికి సరిపడా ఉప్పు వేసేసుకొని మిక్సీ పట్టేయడమే. ఇంకా ఇదిగో ఈ విధంగా మెత్తగా మిక్సీ పట్టుకుంటే బాగుంటుంది. ఇంకెంతేనండి, తాలింపు పెట్టేసుకోవడమే. తాలింపు లేకపోయినా బాగుంటుందిలే, కానీ ఒక్క చుక్క ఆయిల్ వేసి తాలింపు అయితే పెడదాము. కొంచెం కొన్ని ఆవాలు, కొంచెం మినప్పప్పు, కొంచెం జీలకర్ర వేసేసుకొని ఇంతేనండి. ఇంకా ఎక్కువ ఏమీ వేయక్కర్లేదన్నమాట, ఎందుకంటే ఆల్రెడీ మనము ఫ్రై చేసాం కాబట్టి. ఒక్క వెల్లుల్లిపాయ అయితే వేసాను, నచ్చితే వెల్లుల్లిపాయ వేసుకోండి. ఇలా కొంచెం ఫ్రై చేసేసిన తర్వాత కొబ్బరి పచ్చడి ఇందులో యాడ్ చేసుకోవడమే. ఇంకా కొబ్బరి పచ్చడి అయితే రెడీ అయిపోయినట్టేనండి. చాలా సింపుల్గా తొందరగా రెడీ చేసుకోవచ్చు అనమాట ఈ విధంగా. ఇంట్లో కూరగాయలు ఏమీ లేనప్పుడైనా సరే తొందరగా రెడీ అయిపోతుంది, ఎక్కువ టైం ఏమీ పట్టదు. అలాగే క్యారెట్ ఫ్రై చేస్తున్నానండి. ఇందులో పోపు గింజలు ఏమీ యాడ్ చేయకుండా ఈ విధంగా ఫ్రై చేస్తున్నాను అనమాట. తక్కువ ఆయిల్ తోటి చేద్దామని ఈ విధంగా చేస్తున్నాను. క్యారెట్ ముక్కలన్నీ ఇలాగా సన్నగా ముక్కలుగా కోసేసాను. అందులోనే కొన్ని ఉల్లిపాయలు కూడా అనమాట, ఒక పెద్ద ఉల్లిపాయ కూడా సన్నగా తరిగేసి యాడ్ చేసేసుకోవడమే. క్యారెట్లు ఏంటంటే కొంచెం తొందరగా ఫ్రై అయిపోతాయండి, ఎక్కువ ఫ్రై చేయాల్సిన అవసరం ఏం లేదనమాట. తొందరగా సింపుల్గా అయిపోతుంది ఈ కర్రీ అయితే. ఇలాగా ఒక 2 నిమిషాలు మూత పెట్టేసాము అంటే తొందరగా ఉడికిపోతుంది. పసుపు ఉప్పు వేసేసి, పసుపు ఉప్పు యాడ్ చేసిన తర్వాత ఈ విధంగా మూత అయితే పెట్టేయండి. 2 నిమిషాలు అలా మగ్గించేసామంటే కర్రీ తొందరగా రెడీ అయిపోతుంది. క్యారెట్ కర్రీ కదా, ఎక్కువ ఫ్రై అవ్వాల్సిన అవసరం లేదు అస్సలు. అలా అని ముందే ఉడకబెట్టాల్సిన అవసరం కూడా లేదనమాట. తొందరగా మగ్గిపోతాయి, సన్నగా కోసాం కదా. ఒక 2 నిమిషాల తర్వాత ఈ విధంగా మూత తీసి చూస్తున్నానండి. మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలి, ఎందుకంటే మనం ఆయిల్ ఎక్కువ వేయలేదు కాబట్టి అడుగు అంటచ్చు. అందుకని మధ్య మధ్యలో ఇలాగ మూత తీసి చూసుకుంటూ ఉండాలి. చక్కగా మగ్గిపోతాయి అన్నమాట. చాలా సింపుల్గా చేసేసుకోవచ్చు అనమాట ఈ విధంగా కూర అయితే. ఎక్కువ టైం పట్టదండి, ఇవి కొయ్యడానికేనండి టైం పట్టేది. ఆ తర్వాత కారం కూడా యాడ్ చేసేసాను.
ఇది కర్రీలో వేసే కారం అనమాట. మామూలుగా ఇంట్లో చేసుకుంటాం కదా మనము, ధనియాలు జీలకర్ర అన్నీ యాడ్ చేసుకొని ఆ కారం వేసుకుంటేనే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. కొబ్బరి పచ్చడి అయితే రెడీ అయిపోయిందండి. అలాగే చారు కూడా చేశాను అనమాట, చింతపండు చారు. ఈరోజు వంట అయితే ఈ విధంగా చేశానండి నేను ఇంట్లో. వంట ఏ విధంగా చేస్తాను అనేది మీకు చూపించడం కోసం చూపిస్తున్నానండి, అంతే. నేను ఎంత సింపుల్గా చేస్తాను అనేది చూపించడం కోసం మాత్రమేనండి.
Where you